నిలిపెను
యెహోవా నా
లాలించెను.
దయను
నన్ను గణించెను.
అగణ్య పాపియని త్రోయక నన్ను గూర్చి తన సుతుని
పాపపు
తెగించి మృతి కోపగించి
పాపపు
మగల్ దిగుల్
సొగసుగా ననుంచెను
యెహోవా నన్ను. ప్రార్థన చేసుకుందాం. ఎవరైనా ప్రేరేపణ కలిగిన వారు ఒకరు చిన్న ప్రార్థన చేయండి. దాసుని ఆత్మకు నెమ్మది కలుగునట్లు, దుఃఖంలో ఉన్న సుధమ్మకు దేవుడు ధైర్యమును, ఆదరణ, ఓదార్పును ఆదరణ ఇచ్చినట్లు ప్రార్థన చేద్దాం. ఎవరైనా ఒకరు చిన్న ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడైన మా తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. పునరుత్థానమును నేనే, జీవమును నేనే. నాయందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ చనిపోడు, చనిపోయి నాయందు విశ్వాసం ఉంచువాడు మరలా లేచును అని ప్రభా నీ లేఖన భాగం సెలవిచ్చినట్టుగా నాయనా, ఇదిగో ప్రభా, మా సహోదరుడు ప్రభా రాజుగారిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పిలుపుని అందుకొని నీ సన్నిధిలోనికి చేరి ఉండగా ప్రభా.